జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు ఇప్పుడు ప్రసారం.
మధుసూదన్ ఆ కట్టలో ఏముందో చూద్దామని ముడి తీస్తుంటే ఉన్నట్టుండి కరెంటు పోయింది. అప్పటికే అలసిపోయిన మధుసూదన్ ఆ కట్టని జాగ్రత్తగా మంచం మీద పరుపు క్రిందకు తోసి గూట్లో ఉన్న అగ్గిపెట్టి తీసుకుని కొవ్వొత్తి కోసం అటు ఇటు చూశాడు. కనపడలేదు. అప్పటికే అలసిపోయి ఉండడం చేత అలాగే మంచం మీద వాలిపోయాడు. అక్కడ శివరాం మాస్టర్ గారు వేణుగోపాలస్వామి గుడి గంటలు వింటూ ఏవేవో ఆలోచనలు ఆయన మనసు నిండా. బాల్యం ప్రతీదీ కావాలని ఏడుపు కదూ, యవ్వనం అర్థం లేని దానికోసం పొరుగు, నడివయసు వేదాంతిలా ప్రతీదీ ఆలోచన, వృద్ధాప్యం శరీరం సహకరించక మౌనం, ఇలా రకరకాల భావాలతో మనసంతా ముసురుకొని ఉంది. ఒక్కసారిగా శివరాం మాస్టారికి భార్య జానకితో పంచుకున్న మాటలు గుర్తుకు వచ్చాయి. ఏమండి, అసలు జీవితం అంటే ఏమిటో? జీవితం అంటే ఒక వరం జానకి. జీవనగతులు ఎప్పుడూ స్థిరమే. బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం, దశ ఏదైనా చివరాఖరికి అందరి బస ఒక్కటే. పోయేవారిని తిరిగి తీసుకురాలేము, సాగిపోయే వయస్సుని ఆపనూలేము. ఏమండి, సందడి చేస్తూ నన్ను ఆట పట్టించే మీరేనా? ఏమిటి వేదాంత ధోరణి మీ నోట ఈ పూట? <laughs> జానకి, ఇది వేదాంతం అనుకుంటే పొరపాటు, ఇది వైరాగ్యం అనుకున్నా పొరపాటే. ఇది కట్టెదుట నాట్యం చేసే పచ్చి నిజం జానకి. ఏమండి, మరి దీన్ని ఎలా ఎదుర్కోవాలి? <laughs> వయస్సు మీద పడే కొద్దీ బుద్ధిని బుజ్జగించాలి జానకి. మనస్సు ఎదురు తిరిగిందా అప్పుడు గుండెకి మనోధైర్యం నేర్పాలి జానకి. అలా ఒకనాడు భార్య జానకితో అన్న మాటలు ఆయన మదిలో మెదిలాయి.
ఆనాడు జానకితో చెప్పిన మాటలు ఈనాడు నాకు నేను తిరిగి చెప్పుకునే పరిస్థితి. ఎంత చిత్రం కృష్ణయ్య. రాత్రి పడుకోబోయే ముందు శివరాం మాస్టారు మధుకి ఫోన్ చేద్దామని ప్రయత్నించారు. కానీ మొబైల్ స్విచ్ ఆఫ్ అని రావడంతో పాపం అలిసిపోయి పడుకుని ఉంటాడు, లేదా మొబైల్ ఛార్జీ లేదేమో అనుకుంటూ కొద్దిగా మంచినీళ్లు తాగి చెంబులో పోసుకుని మంచం ప్రక్కనే పెట్టుకుని జానకితో జరిగిన సంభాషణ మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకుంటూ దూరంగా వేణుగోపాలస్వామి కోవెల నుంచి చక్కటి స్వరంతో వస్తున్న పాట వింటూ.
మలై పొంగేరా కన్నా మానస మలై పొంగేరా, ఆనందమోహన వేణుగానమున ఆలాపనే కన్నా మానస మలై పొంగేరా, నీ నవరస మోహన వేణుగానమది అలై పొంగేరా కన్నా. ఆ నిలబడి వింటూనే చిత్తరువైనాను, నిలబడి వింటూనే చిత్తరువైనాను, కాలమాగినది నా దొర ప్రాయమున యమున మురళీధర యౌవన మలై పొంగేరా కన్నా మానస మలై పొంగేరా. కనుల వెన్నెల పట్ట పగల్ పాల్చిలుకగా కలువరేకుల మంచు ముత్యాలు వెలిగే, కన్నె మోమున కనుబొమ్మలటు పొంగే, కాదలి వేణుగానం కానడ పలికే, కాదలి వేణుగానం కానడ పలికే, కన్నె వయసు కళలొలికే వేళలో కన్నె సొగసు ఒక విధమై ఒరిగేలే, అనంతమనాది వసంత పదాల సరాగ స్వరాల సరానివా, నిశాంత మహీజ శకుంత మరంద మెడారిగళాన వర్షించవా.
ఒక సుగంధవనాన సుఖాలక్షణాన వరించి కౌగిళ్ళు బిగించవా, సుగంధ క్షణాన సుఖాల వనాన వరించి కౌగిళ్ళు బిగించవా, కడలికి అలలకు కథకళి కళలిడు శశికిరణము వలె చలించవా, చిగురు సొగసులకు తలిరు టాకులకు రవి కిరణాలే రచించవా, కవిత మదిని రగిలే ఆవేదన ఇతర భామలకు లేని వేదనో, కవిత మదిని రగిలే ఆవేదన ఇతర భామలకు లేని వేదనో, ఇది తగునో ఎద తగువో ఇది ధర్మం బౌనో, ఇది తగులో ఎద తగువో ఇది ధర్మం బౌనో, కొసరి ఊదు వేణువును వలపులే చిలుకు మధుర గాయమిది గేయము పలుకగా అలై పొంగేరా కన్నా మానసమలై పొంగేరా, ఆనంద మోహన వేణుగానమున ఆలాపనే కన్నా కన్నా.
నిద్రలోకి జారుకున్నారు శివరాం మాస్టారు. తెల్లవారింది. సంధ్య వాళ్ళ నాన్నగారు ఆసుపత్రికి వచ్చి సంధ్యతో, అమ్మా మనం ఇంటికి వెళ్ళిపోవచ్చంట, బిడ్డ ఆరోగ్యంగా ఏ సమస్య లేకుండా ఉన్నాడు అని చెప్పాడు డాక్టర్. నీకు ఇబ్బంది ఏమీ లేదుగా అంటూ సంధ్య తండ్రి కూతుర్ని మనవడిని ఇంటికి తీసుకెళ్ళడానికి హడావిడి పడుతున్నాడు. అలాగే నాన్న, నాకు బాగానే ఉంది, నడవగలను అంటూ దిండు క్రింద దాచిన 15,000 రూపాయలు తండ్రికి ఇస్తూ, నాన్న నిన్న ఆయన మీకు ఇమ్మన్నారు, ఆసుపత్రి బిల్లు కట్టాలి కదా. ఎందుకమ్మా అల్లుడిని కష్టపెట్టడం, నేనేదో చేసి కడతా కదా అన్న తండ్రి మాటలకు సంధ్య అడ్డు తగులుతూ, పర్వాలేదు నాన్న, నాకు తెలుసు కదా నీ పరిస్థితి, మీకు నేను ఆయన తప్ప ఇంకెవరున్నారు? ఆ మాటలకి సంధ్య తండ్రి నవ్వుతూ, అది నిన్నటి మాట అమ్మాయి, ఇప్పుడు నా మనవడున్నాడు అనగానే హాయిగా తండ్రి కూతుళ్ళిద్దరూ నవ్వుకున్నారు. అర్థం కాకపోయినా చంటి బిడ్డ బోసి నోటితో తను నవ్వులు కలిపాడు. ఇంక ఇక్కడ ఉదయమే లేచి మధుసూదన్ తొందరగా ఆఫీస్కి వెళ్ళి ముందుగా గడిచిన 2 రోజుల పని అలాగే ఉండిపోవడంతో అది ముగించి కొంత స్థిమితపడి శివరాం మాస్టారు ఎలా ఉన్నారో అని ఫోన్ చేద్దామనుకునే లోపల మరో అర్జెంటు పని వచ్చి ఆ రోజంతా తీరిక లేకపోయింది.
సాయంత్రం ఇంటికి వచ్చి కొద్దిగా ఉప్మా చేసుకుని తిందామని రేడియో పెట్టుకుని కొద్దిగా టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు తీసుకుని కడిగి కోయడం మొదలుపెట్టాడు. రేడియోలో పాట.
ఆ మూసిన రెప్పల క్రింద పురివిప్పిన స్వప్నాలెన్నో, ఆ విరిసిన ధరహాసంలో కరుణించిన స్వర్గాలెన్నో. ఆ మూసిన రెప్పల క్రింద పురివిప్పిన స్వప్నాలెన్నో. ఏకాంతపు సాయంత్రంలో ఎదురొచ్చిన భావాలెన్నో, ఏకాంతపు సాయంత్రంలో ఎదురొచ్చిన భావాలెన్నో, ఆ కాంతుల కేరింతలలో మది పాడిన గీతాలెన్నో. ఆ ఆ ఆ కాంతుల కేరింతలలో మది పాడిన గీతాలెన్నో, తొలి రాత్రి జాతరలోన వెదజల్లిన గంధాలెన్నో, తొలి రాత్రి జాతరలోన వెదజల్లిన గంధాలెన్నో, బిగి కౌగిలి పందిరిలోన ముడి వీడిన బంధాలెన్నో, బిగి కౌగిలి పందిరిలోన ముడి వీడిన బంధాలెన్నో, ఆ మూసిన రెప్పల క్రింద పురివిప్పిన స్వప్నాలెన్నో, ఆ విరిసిన ధరహాసంలో కరుణించిన స్వర్గాలెన్నో. ఆ మూసిన రెప్పల క్రింద పురివిప్పిన స్వప్నాలెన్నో.
పాట వింటూ మధుసూదన్ మనసులో అనుకుంటున్నాడు, భార్య కవితలాగా మధురమైనది, ప్రక్కన లేనినాడు జీవితం వెలితే, ప్రణయంలో లేదు ప్రయాస, అది లేకపోతే జీవితం నిరాశ.
పట్టు చీర గరగరలోన పలికించిన సరిగమలెన్నో, పయనించే దారులలోన కనిపించిన మధురిమలెన్నో, పట్టు చీర గరగరలోన పలికించిన సరిగమలెన్నో, పయనించే దారులలోన కనిపించిన మధురిమలెన్నో, పైట చెరగు జారిన వేళ ప్రసరించిన వెలుగులు ఎన్నో, పైట చెరగు జారిన వేళ ప్రసరించిన వెలుగులు ఎన్నో, పసిడి కాంతి తిన్నెలలోన సవరించిన వీణలు ఎన్నో, పసిడి కాంతి తిన్నెలలోన సవరించిన వీణలు ఎన్నో, ఆ మూసిన రెప్పల క్రింద పొరివిప్పిన స్వప్నాలెన్నో, ఆ విరిసిన దరహాసంలో కరుణించిన స్వర్గాలెన్నో.
మా మధ్య అంతలా అర్థం చేసుకునే ప్రేమ ఉండబట్టే 10 సంవత్సరాలు గిర్రున తిరిగాయి. ఇలా ఆలోచిస్తూ ఉప్మా చేయడం, తినడం కూడా అయిపోయింది మధుసూదన్.
ఆ మూసిన రెప్పల క్రింద పొరివిప్పిన స్వప్నాలెన్నో, ఆ మూసిన రెప్పల కింద పొరివిప్పిన స్వప్నాలెన్నో.
పక్క మీద వాలేడే గాని సంధ్య వాట్సాప్లోకి తన మనసులోని భావాలు చెప్పుకోవాలనిపించింది. సంధ్య, ప్రేమ గుండెల నిండా ఉండాలే గాని క్షణాలు యుగాలు కదూ అంటూ రికార్డింగ్ మొదలుపెట్టాడు మధుసూదన్. తాళి కట్టిన శుభవేళ ఇంకా కన్నుల ముందే ఉంది. నీ కాళ్ల పారాని నీడలు ఇంకా నా కను సన్నలలో అలాగే మెదలాడుతూ తిరుగాడుతూ ఉన్నాయి.
నిన్న నుంచి దూరంగా మన జ్ఞాపకాలకు దగ్గరగా కదులుతున్న ఈ కాలం ఎంత చిత్రమైనది. త్వరలోనే వచ్చేస్తాగా నిన్ను, మన రూపాన్ని, అదే అపురూపాన్ని చూడడానికి అంటూ రికార్డింగ్ పూర్తి చేసి సంధ్యకి వాట్సాప్లో పంపి అలా జ్ఞాపకాల దుప్పటిలో దూరిపోయి మంచం మీద ఒరిగిపోయాడు.